హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్లోకి వచ్చేసి ఈరోజు బొబ్బర్లు తెచ్చేసానండి. ఇదిగోండి, కుక్కర్లో పెట్టేసి ఉడికించుకున్నానండి. నేను వీటిని అయితే రెండు సార్లు శుభ్రంగా మంచినీళ్ళతో కడిగి కొంచెం ఉప్పు వేసి కుక్కర్లో పెట్టి రెండు విజిల్లు అయితే రానిచ్చానండి. ఇగోండి, మెత్తగా అయితే ఉడికిపోయాయి. ఇగోండి, ఇలా ఉడికాయి. వీటిని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ఏనండి గుగ్గిళ్ళు, గుగ్గిళ్ళు వేసుకుందామండి. వచ్చేయండి, వీడియోలోకి వెళ్దాం. స్టవ్ అయితే వెలిగించుకున్నాను. తాలింపు కొరకు బాండ్లు అయితే తీసుకున్నాను. బాండ్లు అయితే వీటి అయింది. ఆయిల్ అయితే వేసుకుందాం. వెల్లిపాయ అయితే వేసుకుందాం. ఎండుమిర్చి వేసుకుందాం. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, తాలింపు అయితే వేగింది. బొబ్బర్లు అయితే వేసేస్తున్నా. ఇందులో ఉప్పు ఏమీ వేయవసరం లేదండి, ఉప్పు వేసి ఉడికించుకున్నాను నేను. ఇందులో కొంచెం అంటే కొంచెం పసుపు, ఒక చిటికెడు కారం వేసాను. గ్యాస్ కట్టేస్తున్నాను. ఇప్పుడు ఇలా జస్ట్ ఒక్కసారి ఇలా కలిపేసుకొని పక్కకైతే తీసేసుకుందాం. ఇదిగోండి వేడి వేడి గుగ్గిలు. వర్షం వచ్చేటప్పుడు లేదా ఇంటి దగ్గర ఖాళీగా ఉండి ఏమీ ఊసుకోనప్పుడు, బోరుగా ఫీల్ అయినప్పుడు ఇలా కొన్ని బొబ్బర్లు అయితే తీసుకొని కుక్కర్లో పెట్టేస్తే రెండు విజిల్లు ఐదు నిమిషాలు వచ్చేస్తాయండి. అప్పుడు జస్ట్ ఇలా పోపు పెట్టేసుకొని దీంట్లో కొంచెం అంటే కొంచెం నిమ్మరసం కలుపుకొని వేసుకొని ఇలా కాలుతున్నాయి. ఇలా మీరు ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్కి ప్లీజ్ లైక్ చేయండి. ఆ నిమ్మరసం, పులుపు, కారం, ఉప్పు కరెక్ట్గా సరిపోయాయండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీకు కూడా ఈ గుగ్గిళ్ళు నచ్చుంటే ట్రై చేయండి, తప్పగా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.